మనకి ఇంట్లో ఏవీ లేనప్పుడు పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదండి. టేస్టీగా ఉండాలి, అలాగే తొందరగా అయిపోయేటట్టు ఉండాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేది ఏమన్నా ఉందంటే బియ్యం తాలింపు అండి. మా అత్తగారు అయితే బియ్యం తాలింపు చాలా చాలా టేస్టీగా చేస్తారండి. పిల్లలందరూ చాలా ఇష్టపడతారు. మా చెల్లెల పిల్లలు కానీ, మా అక్కగారి పిల్లలు కానీ అందరూ బియ్యం తాలింపు అంటే మా ఇంట్లో చాలా ఇష్టం. అది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక దళసరి గిన్నె పెట్టుకుందాం అండి. ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. నూనె కాగింది కదండి, ఇందులో కొంచెం అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ముందుగా ఒక్కసారి ఇలా కలుపుకుందాం. అల్లం వేగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఒక అరకప్పులాగా పెసరపప్పు తీసుకోవాలండి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ పెసరపప్పు అనమాట. కొంచెం పెసరపప్పు తీసుకోవాలి ఎక్కువ. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. పెసరపప్పు ఈ పప్పులన్నీ కూడా చక్కగా వేగినప్పుడు మంచి సువాసన వస్తుందండి. పప్పులన్నీ వేగాయి కదండి, ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుందాం. అలాగే కొంచెం ఎక్కువ మిర్చి తీసుకోవాలి కారానికి. మిర్చికి ఘాటు పెట్టేసి ఇలాగే వేయాలండి, కారం బాగా పడుతుంది అనమాట. ఇందులోనే ఒక 2 చిన్న ఉల్లిపాయలు కోసానండి, ఇలా వేసుకుందాం. ఇవన్నీ బాగా వేగనివ్వాలండి. మా ఇంట్లో అయితే మా అత్తయ్య గారి బియ్యం తాలింపు చేస్తూ ఉంటారండి. ఇంకా అసలు చాలా ఇష్టం అందరికీ. దీనికైతే కూర కూడా అవసరం లేదండి. మనం మామూలుగా ఇంట్లో ఏదైనా కూరలు కొంచెం మిగిలినా ఉంటాయి కదా, ఆ కూరతోన్నా తినేయచ్చు. లేదు అనుకుంటే ఇంట్లో గోంగూర పచ్చడి, ఉడికించిన టమాటా పచ్చడి అది ఉంటది కదా, దాంతో అయినా సూపర్గా ఉంటదండి. మా ఇంట్లో ఎన్నిసార్లు చేసినా ఇది ఇష్టంగా తింటారు అందరూ, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం. పసుపు కలర్ని ఇస్తుందండి, కారం టేస్ట్కి కొంచెం వేసుకుంటాం అనమాట. నేను రైస్ అయితే ఈ గ్లాస్తో గ్లాసున్నర తీసుకున్నానండి. అంటే మనం 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇందులో నేను 3 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇవన్నీ పోపులన్నీ బాగా వేగిపోయినాయి కదండి. వేగాక మనం రైస్ బట్టి వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం అండి. ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే మనం చూసుకోవాలి. ఉప్పు సరిపోయింది. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి, ఎసరు మరిగిపోతుంది.
చూసారు కదా, ఎసరు మరుగుతుంది కదా. ఇప్పుడు ముందుగా మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, అవి వేసేద్దాం ఇందులో. ఇది బియ్యం తాలింపు కదా, నేను ఇందులో వెజిటేబుల్స్ అవి ఏవి వేయలేదండి. మామూలుగా ఇదే పద్ధతిలో వెజిటేబుల్స్ వేసి కూడా మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటది. కిచిడి అంటారు కదా, అలా అన్నమాట. ఇది బియ్యం తాలింపు కాబట్టి మనం ఇందులో నేను ఏమీ వేయలేదు. వేసుకుంటే పిల్లలు తింటారు అనుకుంటే కనుక బంగాళదుంప వేసుకోవచ్చు అనమాట ఇందులోని. లేదు ఏం వేసుకోకపోయినా చాలా బాగుంటది. ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడు అన్నీ కట్ చేసుకున్నప్పుడే బియ్యం మనం కడిగేసి నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇది ఒకసారి బియ్యం వేసాం కదా, ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి అన్నీ కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. నేను మామూలుగా మూత పెట్టేస్తున్నానండి. కుక్కర్ కూడా మీరు పెట్టుకుని విజిల్ వేయించుకోవచ్చు. 2 విజిల్లు మామూలుగా వేసుకుని మూడో విజిల్ సిమ్లో పెట్టి ఒక విజిల్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ మామూలుగా నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టుకుని డైరెక్ట్గా చేసినా ఒక పావు గంటలో అయిపోతుందండి. ఇలా పెద్ద మంట మీద ఒక 5 నిమిషాలు వదిలేస్తే వాటర్ అంతా దగ్గర పడుతుంది కదండి. ఆ తర్వాత సిమ్లో పెట్టుకుందాం. చూసారు కదండి, ఇలాగా మనకి దగ్గర పడింది కదా. ఒక 10 నిమిషాలు ఇలా సిమ్లో పెట్టుకుంటే మనకి ఈ బియ్యం తాలింపు అనేది రెడీ అయిపోతుంది. కొంచెం నీరు ఉండగానే సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, బియ్యం తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ టైంలో కొంచెం నెయ్యి వేసుకుందాం అండి. నెయ్యి మీ టేస్ట్, ఎందుకంటే దీనికి ఎంత నెయ్యి వేసుకున్నా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే నేను వేసాను. ఒక్కసారి కలిపేసుకుందాం. ఒకసారి ఇలా కింద నుంచి పైకి కలుపుదామండి. అట్ల పుల్ల పెట్టుకున్నాను, ఎందుకంటే ఆ గరిటతో అయితే మనకి రైస్ అనేది ఇరిగిపోతుంటుంది. ఈ నెయ్యి అంతా పట్టేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బియ్యం తాలింపు.
అక్క ఏంటి గుమ్మగుమ్మలు?
రా రా, ఇగో బియ్యం తాలింపు చేశాను ఇప్పుడే. మంచి టైంలో వచ్చావు, టేస్ట్ చూద్దురా.
ఈ బియ్యం తాలింపు మా అక్క చాలా సూపర్ చేస్తుందండి. మా స్మైలీకి అయితే చాలా ఇష్టం, మా పిల్లలు ఇష్టంగా తింటారు. బాక్స్లో పెట్టిచ్చేస్తావా?
సరే, దానికి బాక్సులో పెట్టేసిస్తాను, దానికి ఇష్టం కదా. మా చెల్లెలి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది మా ఇంట్లో అయితే చాలా చాలా ఇష్టం. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.